ఏలూరు ఇరిగేషన్ డేటా కాంప్లెక్స్ ఆవరణలో ఏపీ ఎన్జీవోస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. జిల్లా అధ్యక్షుడు చోడగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల వేడుకలకు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్ మరియు కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులు హాజరయ్యారు. తొలుత భోగి మంటను వెలిగించి వేడుకలను ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన సభలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉంటుందని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో ఉద్యోగులకు రావాల్సిన అన్ని రాయితీలను కల్పించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ఉద్యోగులకు అన్ని విధాలా అండగా ఉంటామని వారు పేర్కొన్నారు. అనంతరం పండుగ పురస్కరించుకొని ఉద్యోగులకు నిర్వహించిన పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. అనంతరం ముఖ్య అతిథులను, రాష్ట్ర నాయకులను ఘనంగా సత్కరించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఫ్రెండ్స్ అందరూ కూడా కాబట్టి అందరూ దయచేసి కూడా వస్తారు కాబట్టి వాళ్ళతోటి ప్రోగ్రామ్ సార్ గౌరవనీయులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు మన సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి సార్ మీలాంటి పొలిటికల్ స్టార్ మన ప్రభాకర్ గారు, అలాగే ఎన్జిఓలు, ఒక కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా ఇది చేసిన ఒక విశిష్టత ఉంటది. అది మీరు ఏదైనా అనుకోండి, ఇవాళ ఆయనకి
రంగులు ఇవాళ ఎవడో హైకోర్టులో వేసాడు నా మీద.
ఈయన ఈయన ఏలూరు అల్లుడు సార్ ఈయన.
నాకు అవకాశం వచ్చింది. పొలం మేడు బ్రహ్మాండమైన మొక్కలు అమ్మేశాడు.
అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టవాలని రిక్వెస్ట్ చేస్తూ అట్లాగే.
ఒక్క ఫైవ్ మినిట్స్ లో కార్యక్రమం ముగుస్తుంది. బహుమతి ప్రదానం కూడా ఉంది.
అలాగే ఎంప్లాయీస్ సంబంధించి మీకు మాకు రిలేషన్షిప్ బాగుంటేనే ఏ పని అన్నా అవుద్ది. మాకు ఒత్తిడి ఉంటుంది, మీకు రూల్స్ ఉంటాయి. కాబట్టి మీరు రూల్స్ బ్రేక్ చేయకూడదు, మేము మిమ్మల్ని ఒత్తిడి పెట్టకూడదు. ఆ విధంగా పరిపాలన చేసుకుంటూ వెళ్తేనే ప్రజలు సుఖంగా ఉంటారు, మీరు ఇబ్బంది పడరు, మేము ఇబ్బంది పడకుండా ఉంటాం. దాన్ని ఆ రిలేషన్షిప్ని అలా తీసుకెళ్ళినంత తప్పు కూడా ప్రజలకి ఏ ఇబ్బంది ఉండదు. అవగాహన మాకుండాలి. మీ మీద పెత్తనం చేయడానికి అధికారం కాదు, మిమ్మల్ని కన్విన్స్ చేయాలి. ఈ విధంగా ఈ విధంగా అయితే ఈ పని అవుద్ది అనేది మీ దగ్గర గైడెన్స్ తీసుకుని వాళ్ళని వచ్చిన వాళ్ళని కన్విన్స్ చేసి ఆ విధంగా చేసే ప్రయత్నం చేస్తేనే ఏదైనా సరే సక్రమంగా వెళ్తుందని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియపరుస్తున్నా. ఇప్పటి వరకు వచ్చిన కాడి నుంచి మరి జిల్లాలో ఉన్న అధికారులు కావచ్చు, ఏలూరులో ఉన్న అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నాకు అదే విధంగా సహకరించారు. నేను కూడా వాళ్ళతో అదే విధంగా రిలేషన్షిప్ చేస్తున్నా. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మరి సంక్రాంతి సంబరాలు ఉద్యోగస్తులందరూ కూడా మరి అత్యంత ఆనందదాయకమైన వాతావరణంలో చేసుకుంటున్నారు. తప్పనిసరిగా ఒకరిద్దరు కాదన్నప్పటికీ అది మీ అందరి మనస్సాక్షికి కూడా తెలుసు. ఎందుకంటే జీతాలు సక్రమంగా రాని పరిస్థితుల్లో, అలాగే పెన్షన్ రిటైర్ అయిపోయిన తర్వాత పెన్షన్ అందరికీ కూడా ఎవరి అకౌంట్లో వాళ్ళకి జీతాలు పడుతున్నాయి. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారు. భవిష్యత్తులో అదే విధమైన కంటిన్యూషన్ అవ్వాలి. మేం పాలకులు అయితే మీరు శ్రమ చేసి ప్రజలందరినీ కూడా ఏదైతే అభివృద్ధి పదంలో నడిపించాలి అంటే ఎంప్లాయీస్తోనే సాధ్యం అది. అలాగే మీ ఇరిగేషన్ అయితే ముఖ్య పాత్ర. ఎందుకంటే ప్రతి మనిషికి ఏదైతే మంచినీళ్ళు అవసరమో అలాగే నీళ్లు అవసరమో ఆ నీళ్లు అందించే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ విధంగా సంక్రాంతి సంబరాలు జరగడం చాలా అభినందనీయం, ఆనందదాయకం కూడా. మరి ఆంధ్రప్రదేశ్ అంటే అన్నిటికంటే అన్ని స్టేట్ల కంటే ఆంధ్రప్రదేశ్ ముందుండేటట్టుగా మీ సహకారం ఇవ్వాలని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ, మరి మీరు తప్పుగా అనుకోవద్దు, మరి నేను కార్యక్రమం ఉంది కాబట్టి వెళ్తాను. అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తాను. Thank you.
ఉద్యోగికి ఉద్యోగినికి కూడా హృదయపూర్వకంగా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ, ఈనాడు మేమంతా ఈ కూటమి ఉందంటే మీరు చేసినటువంటి కృషి, మీ అందరి యొక్క సహకార సహాయాల వల్ల మేమందరం కూడా మరలా రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం, ఒక మంచి సదవకాశాన్ని మాకు కలగజేసినటువంటి ఉద్యోగస్తుల ఫ్యామిలీలందరికీ కూడా, మీకే కాదు మీ ఇళ్లలో ఉన్నటువంటి వారు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ యొక్క సహకారం లేనిదే మీరు కూడా ముందుకు రాలేరు కాబట్టి మరి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా ఏ విషయంలో అయినా సరే మీరు చెప్పిందే ప్రతి దాన్ని కూడా ఆలోచన చేసి పరిశీలించి మీకు అండగా మీ కుటుంబాలకి మా మా కుటుంబాలకి మీరు, మీ కుటుంబాలకి పేదవారికి మేము అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నన్ను కూడా ఈ యొక్క సంక్రాంతి సంబరాల్లో భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
శాసనసభ్యులైన తర్వాత వెల్లువెత్తుగా వచ్చిన అభిమానుల దగ్గర నుంచి వచ్చిన శాలువాల్ని వారి కుమార్తె దివ్య మేడం, నవ్య నవ్య మేడము పక్కన పడి ఉంటున్నాయి కాబట్టి దీన్ని పేద విద్యార్థులకి విద్యార్థులకి మనం గౌన్స్ కింద కుట్టించి ఇస్తే చాలా బాగుంటుందని చెప్పి ఒక వినూత్నమైన ఆలోచన తీసుకురావడం, దాన్ని వెంటనే మీరు అమలుపరిచి మేము కూడా మీడియాలో చూసాం సార్. దా చాలా చక్కటి ప్రోగ్రాం, నాకు తెలిసి రాష్ట్రంలో ఎవరో కూడా చేయలేదు. దానికి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. శాలు ఇంకోసారి వచ్చినట్టు మంచి శాలు అది ఇస్తాం సార్ ఖచ్చితంగా. ఇది దేవుడి శాలువా సార్, తీసుకోండి. Thank you very much.